టాలెంట్ ఇప్పుడు ఏడది బండి తెలుసు.
లోపలికి తీసుకెళ్ళాను. శివ, మాకు రాబడిన సమాచారం మేరకు, అంటే నాకు ఆదోని 3 టౌన్స్ వెహికల్ వచ్చింది. అయితే నేను నిన్న లీవ్లో ఉన్నప్పటికీ కూడా మా సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ శివభూషణం, మా కానిస్టేబుల్ నరేంద్ర, పరశురాము, కాసిం వీరికి ఇన్ఫార్మ్ చేసేసి గైడ్ చేసినాము. వీళ్ళు వెంటనే స్పందించేసి ఆదోని పట్టణంలో రామ్జల్ రోడ్లో గల పార్కు దగ్గర ఉన్న ఒక ఇంటి దగ్గర ఒక వెహికల్, గూడ్స్ వెహికల్ అక్కడ వెళ్ళడం జరిగింది. మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, కర్ణాటక మద్యం ఆదోని టౌన్లోకి పెద్ద మొత్తంలో తీసుకురావచ్చున్నారు, అక్కడ ఆ ఇంట్లో డంప్ చేస్తున్నారనే సమాచారం మాకు రావడం జరిగింది. వెంటనే స్పందించిపోతే మాకు అక్కడ ఆ goods vehicle tempo traveller vehicle number AP 21 TE 2680 ఈ వెహికల్ అక్కడ ఉంది. అక్కడ పోలీస్ వారిని చూసి అక్కడ ఉన్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. అందులో ఒక ఇద్దరు పారిపోయినారు. ఒక వ్యక్తిని సయ్యద్ నూర్, వయసు 55 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, ఇతను ఆదోని పట్టణం గోకర్ జెండా ఏరియాకు చెందిన వ్యక్తి. ఇతన్ని అదుపులోకి తీసుకొని మేము విచారణ చేసినాం. మొత్తం స్టాక్ వచ్చేసేసి టోటల్ 51 బాక్సుల్లో 4,608 టెట్రా ప్యాకెట్లని మేము పంచనామా ద్వారా సీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి 90 ml, 180 ml క్వాంటిటీలో రెండు రకాల క్వాంటిటీలో ఉన్నాయి. దాంట్లో కూడా ఒక మూడు రకాల బ్రాండ్లు, ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు, ఓల్డ్ ట్రావెన్ విస్కీ టెట్రా ప్యాకెట్లు, Old original Traven premier whisky tetra ప్యాకెట్లు. ఈ మూడు రకాల బ్రాండ్లలో రెండు రకాల క్వాంటిటీ 90 ml, 180 ml క్వాంటిటీలో మొత్తం కలిపి 51 బాక్సుల్లో 4,608 ప్యాకెట్లు పెద్ద క్వాంటిటీ సీజ్ చేసి తీసుకోవడం ఉంది. ఈ పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఈ సరుకు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఆదోని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరైనా హస్తం ఉందా అనే విషయాలు దర్యాప్తులో ఇంకా తేలాల్సి ఉంది. ఇది ఆల్రెడీగా మనం ఆదోని పట్టణంలో వచ్చిన తర్వాత జిల్లాలో మా కొత్త ఎస్పీ గారు బిందుమాధవ్ సార్ ఛార్జ్ తీసుకున్న తర్వాత కావచ్చు, ఆదోనిలో డిఎస్పి సోమన్న సారు, ఇక్కడ ఆదోని పట్టణంలో 3 టౌన్ పరిధిలో నేను, మిగతా టౌన్లో కూడా సీఎల్, కొత్త సీఎల్ అందరం కూడా వచ్చిన తర్వాత ఈ కర్ణాటక మద్యము, సారా, క్రికెట్ బెట్టింగు, మటకా ఇట్లాంటి సోషల్ ఈవిల్స్, సమాజానికి పట్టినటువంటి రుగ్మతలు, ఇట్లాంటి వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. నిరంతరం దీని మీద ఎస్పీ గారు కూడా ఇప్పటికప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. వారి యొక్క ఇన్స్ట్రక్షన్లు, సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ నిన్నటి దినం ఇక్కడ పెద్ద మొత్తంలో ఆదోని పట్టణంలోకి తెచ్చినటువంటి ఈ టెట్రా ప్యాకెట్లని చేజ్ చేసి మనం ఇన్ఫర్మేషన్ ద్వారా పట్టుకోవడం జరిగింది. వాల్యూ సుమారు దీన్ని ఏంటంతేనా 1,04,000 దీని వాల్యూ, మొత్తం దీని వాల్యూ. అయితే ఇది మనం మూలాల దీంట్లోకి వెళ్ళాలి. కర్ణాటక నుంచి ఎవరి దగ్గర తీసుకొచ్చినారు, ఇక్కడ ఎవరికి ఉద్దేశించిపోతుంది అనే విషయాలను తెలిసి మిగతా ఇద్దరిని పట్టుకుంటే అసలు విషయాలు కూడా వస్తాయి.
వాళ్ళు ఎవరైనా గుర్తించారు సార్? వాళ్ళు ఎవరైనా?
చాంద్ తప్పించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర, వీళ్ళిద్దరు తప్పించుకున్నారు. కాజీపుర, పిలిచినపేట చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు తప్పించుకున్నారు. వీళ్ళని అదుపులోకి తీసుకుంటాం. తీసుకొని వీళ్ళ వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎవరు చేయిస్తున్నారు అనే విషయాలను వీళ్ళు తెస్తాం. ఇది మీడియా, ప్రింట్ మీడియాకి సరిపోతుంది అనుకుంటా కదా.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నిన్నటి దినము ఆదోని పట్టణంలో ఆదోని 3 టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో క్వాంటిటీ కర్ణాటక మద్యాన్ని మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది. దాని వివరాల్లోకి వెళ్తే నిన్నటి సాయంత్రం 5 గంటలకు మాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు మా staff head constable Sivabhushan, constable Narendra, Kasim, Parashuram, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది. మాకు ఆదోని టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్క్ దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లేలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ AP 21 TE 2680 బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది. అక్కడ ఇంట్లో డంప్ చేస్తున్నారని సమాచారం జరుగుతూ వెంటనే మేము వాటికి పోవడం జరిగింది. మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీకి ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. మా సిబ్బంది సాయంతో వాళ్ళని పట్టుకొని ఒకరిని పట్టుకున్నాము, ఇద్దరు తప్పించుకున్నారు. ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు, వయసు 35 సంవత్సరాలు, గోకర్ జెండా ఆదోని టౌన్ చెందినటువంటి వ్యక్తి. పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర, వీళ్ళిద్దరిగా దొరకాల్సింది. వీళ్ళని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది. మాకు మొత్తం 51 బాక్సులు, 51 అటువంటి కార్టూన్ బాక్సుల్లో మొత్తం 4608 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. మాకు ఇవి 90 ml, 180 ml క్వాంటిటీలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కావచ్చు, old travel whisky tetra packets కావచ్చు, ఒరిజినల్ ట్రావెల్ ప్రీమియం విస్కీ, ఈ మూడు రకాల బ్రాండ్లు 90 ml, 180 ml సంబంధించినవి పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో వాల్యూ సుమారు 2,04,000 వాల్యూ ఉంది ఇది. అయితే ఇప్పుడు మాకు దొరికినటువంటి సయ్యద్ నూర్ని కోర్టు వారి ముందు ప్రవేశపెడతాం. మిగతా ఇద్దరు పట్టుకోవాల్సి ఉంది. ఇది ఇంత పెద్ద మొత్తంలో ఆదోని పట్టణంలో రావడానికి ఎవరు సాయం చేసినారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఆదోని పట్టణంలో ఇంకా దీంట్లో ఎవరెవరు హస్తం ఉందనేది దర్యాప్తులో మిగిలిన వాళ్ళు పట్టుకున్న తర్వాత వివరాలు తెలుస్తాయి. వీళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది. కర్ణాటక సంబంధించిన వ్యక్తులు కావచ్చు, యాదనులు ఇంకా వేరే వాళ్ళకి హస్తం ఉందో వాళ్ళందరినీ ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, ప్రజలు కావచ్చు, ఇట్లాంటి అసాంఘిక సోషల్ ఈవిల్స్కి మద్దతు ఇస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, నేరాన్ని పాల్పడుతున్న వాళ్ళకి తెలియజేయడం ఏంటంటే, మనకి ప్రభుత్వం మారింది, పోలీసులు అధికారులు అందరూ కొత్త వాళ్ళు వచ్చినారు. జిల్లా ఎస్పీ గారు కూడా కర్నూలుకి బిందు మాధవ్ సార్ వచ్చారు. మాకు నిరంతరం ఆ సారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. మా ఎస్డిపిఓ సోమన్న సార్ కావచ్చు, మేమందరూ కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఆదోనిలో ఉన్నటువంటి ఆదోనికి ఒక బ్యాడ్, ఒక పాత ఇది ఒక హిస్టరీ ఉంది. మటకా కావచ్చు, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, సారా కావచ్చు, ఈ టెట్రా ప్యాకెట్ లిక్కర్ కావచ్చు, ఇక్కడ ఎక్కువ ఉందనేది. దీని మీద ఎప్పుడు మేము నిఘా పెడుతూనే ఉన్నాం. దాంట్లో భాగంగానే మాకు ఈ సమాచారం రావచ్చింది. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకు కూడా మేము తగిన వాళ్ళకు గౌరవం ఇస్తూ వాళ్ళ ఇన్ఫర్మేషన్ గోప్యత పాటిస్తాం. వారికి కూడా తగిన పారితోషికాన్ని కూడా ఇస్తాము. మేము ఇలా కేసులు పెట్టడమే కాదు, దీన్ని మళ్ళీ ఫర్దర్ రిపీట్ చేయకుండా అవసరమైతే వీళ్ళు ఇది వరకు కూడా ఏదైనా కేసులో ఉంటే పీడీ యాక్ట్ కూడా ఆఫీసర్ల నోటీస్ తీసుకెళ్ళి పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము రికమెండ్ చేస్తాము. ఇక మీదటైనా కూడా ఏ కేసు పెట్టేసేసి కోర్టులో 2 రోజుల్లో జైల్లోకి పోయేసి వస్తాము, మళ్ళీ మేము చేస్తామంటే మాత్రం కుదరదు. వీరిని ఎలా కట్టడి చేయాలనేది పోలీస్కి రకరకాల మార్గాలు ఉంటాయి. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇప్పటికైనా అందరూ మానుకోవాలని కోరుతున్నాము. ప్రజలు కూడా ఆదోని పట్టణాన్ని శాంతి భద్రతల పరంగా ప్రశాంతంగా ఉండాలంటే మాకు ఇట్లాంటి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Madhu hospital ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS MD DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS MD DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన